హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము Schezwan garlic egg fried rice చేసుకుందామండి. Schezwan సాస్ రెడీ చేసి పెట్టుకుంటే ఇలాంటి ఎన్నో డిషెస్ మనం చేసుకోవచ్చు. దీనికి ఏమేమి కావాలో చూసుకుందామా మరి? వేడి నీళ్ళల్లో నార్మల్ మిరపకాయలు, అలాగే డేగి మిర్చి అంటారండి, కాశ్మీరీ మిర్చి అని కూడా అంటారు. ఈ రెండు కలిపి నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, మిరియాలు, అలాగే ఉప్పు, చక్కెర, ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది ట్రాన్స్పరెంట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిశ్రమం వేసుకొని దీన్ని సన్నటి మంట పైన బాగా ఉడికించాలి. ఇప్పుడు చూసారు కదండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోకి సోయా సాస్ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా సన్నటి సెగ పైన ఉడికించుకుంటే దీని కలర్ చాలా మంచిగా వస్తుందండి. చూసారు కదా, పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాక ఇందులోకి లెమన్ జ్యూస్ కలుపుకొని స్టోర్ చేసుకుంటే two to three months store అయి ఉంటుంది. Schezwan సాస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. దీనికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలండి. అది వేడెక్కాక ఇందులోకి గుడ్లు వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా బీట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎగ్లోకి ఉప్పు అలాగే మిరియాల పొడి వేసుకోవాలి. దీనంతా కూడా మంచిగా కలుపుకోవాలి.
ఎగ్ ఇలా ఉడికిపోయాక దీన్ని మనము తీసి పక్కన పెట్టుకోవాలి. మనము బయట చైనీస్ చేసినట్టు ఫాస్ట్గా మన చెయ్యి తిరగదు కాబట్టి ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే పర్ఫెక్ట్ చైనీస్ ఇంట్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరి కొంచెం నూనె వేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి సన్నగా తరిగిన బీన్స్ మరియు క్యారెట్ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేయాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఇంకా ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. Schezwan సాస్ కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసుకోవాలి. అలాగే చైనీస్ మసాలా కూడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా ఈ మసాలాతో కోట్ అయ్యేలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please subscribe.